Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో బెల్లంతో కొబ్బరుండలు చూపిస్తున్నానండి. ఇవి చాలా జ్యూసీగా ఎన్ని రోజులైనా కానీ బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మన ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా తురిమినట్లుగా చేసుకోవాలండి. మిక్సీ కొంచెం ఆపుకుంటూ తిప్పుకుంటూ ఉంటే ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. మీ దగ్గర తురుము ఉంటే తురుముకోవచ్చు కూడా. ఇప్పుడు ఇదంతా కూడా ఈ బౌల్లోకి వేస్తున్నాను. ఒక బౌల్కి నిండా వచ్చింది. రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి నేను. ఈ రెండు కొబ్బరి చిప్పలకి రెండు గ్లాసులు బెల్లం అయితే సరిపోతుంది. అంటే హాఫ్ కేజీ సరిపోతుందండి. ఒక కొబ్బరికాయ పెద్దది తీసుకుంటే మనం హాఫ్ కేజీ బెల్లం అయితే సరిపోతుంది. దీంట్లో ఒక టీ గ్లాస్ నీళ్లు పోసుకొని బెల్లం అంతా కరిగే వరకు కరిగించుకోవాలి, గడ్డలు లేకుండా. చూడండి, ఈ విధంగా బెల్లం కరిగించుకున్న తర్వాత కొంచెం ముదురు తీగపాకం వస్తే సరిపోతుంది. మరీ లేతగా కాకుండా మనం చేత్తో పట్టుకున్నప్పుడు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి కూడా మీకు కొలిచి చూపిస్తున్నాను. అదే గ్లాస్తో రెండు గ్లాసులు కొబ్బరి అయిందండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఈ కొబ్బరి అంతటిని ఈ పాకంలోకి పోసేస్తున్నాను. ఈ పాకము కొబ్బరి అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు దీంట్లో ఒక టీ గ్లాసు పాలు పోసుకోవాలి. ఇవి కూడా బాగా కలిసే విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి ఉండలు చేస్తున్నంతసేపు మనం దగ్గరే ఉండి స్టవ్ సిమ్లో పెట్టి తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే వెంటనే అడుగంటుతుంది. ఇదంతా ఈ వాటరు అంతా పోయి గట్టిపడే వరకు తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత దీంట్లో అర టీ స్పూన్ యాలక్కాయ పొడి వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో రెండు మూడు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసి దగ్గర పడే వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి ఉండలు పాలు పోయకుండా అయినా చేసుకోవచ్చు, కానీ పాలు పోయడం వలన టేస్ట్ బాగుంటుందండి. చూడండి, మనం ఈ విధంగా గరిటెతో కొంచెం కొబ్బరి తీసుకొని ఇలా ఉండ చుట్టినట్లయితే మన చేతికి అంటుకోకుండా ముద్దగా వచ్చినట్లయితే ఇంకా పాకం రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోవచ్చు. మీకు ఇంకో టిప్ చెప్తాను. చూడండి, ఈ విధంగా మీరు అంచులు వెంబడి చిన్న చిన్న బుడగల్లాగా వస్తున్నాయి కదా, అలా వచ్చినప్పుడు పాకం రెడీ అయిపోయినట్లే. నెయ్యి ఆ విధంగా వస్తుందండి, ఇంకా అంటుకోకుండా ఉంటుంది కూడా. చూడండి, స్టవ్ ఆఫ్ చేశాక ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే గోరువెచ్చగా అవుతుంది కదా, అప్పుడు మనము కొబ్బరి లడ్డూలు చేసుకోవచ్చు. ఎక్కడా చేతికి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తున్నాయండి. చాలా బాగుంటాయండి ఇవి. పాలు పోయడం వలన నెయ్యి పాలు అన్నీ వేసాం కదా, చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటాయి. మనం గుడికి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు కానీ కొబ్బరి ఉంటుంది కదా, పిల్లలకి చక్కగా ఈజీగా ఈ విధంగా స్నాక్స్ చేసి ఇచ్చేసేయండి. వాళ్ళు ఇష్టంగా తింటారు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.